కల్వర్టు దేనికి ఉపయోగం అసలు అర్థం కాదు.
అన్ని ఒర్రెను మొత్తం కబ్జా చేసి పారేసి ఒర్రె నీళ్ళు సక్రమంగా పోకుండా చేస్తుర్రు. దానికి అడ్డం కడుతుర్రు, ట్రాన్స్ఫార్మర్ కడుతుర్రు, ఆ వాటర్ ప్లాంట్ అడ్డం కట్టిర్రు, ఆ ఒర్రె కల్వర్టు అడ్డమే. ఇదాన్ని ఎవరు పట్టించుకోరా?
ఈ నాలా మీద కట్టడాలు నిర్మిస్తే ఇరిగేషన్ శాఖ ఏం చేస్తుంది? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోముతుందా? గోళ్ళు గిచ్చుకుంటున్నారా?
ఇది నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. ఇక్కడ వాగు వచ్చింది, ఇక్కడ ఒర్రే ఉండే. ఈ ఒర్రే ఎక్కడ ఒక చెరుకు పోతుంది, కనపై చెరుకు పోతుంది.
ఇట్లా బాగు కాదు, ఇట్లా బాగా కాదు సార్, అది బాగు సార్, అది బాగు, ఇది బాగు కాదు.
ఇటువంటి చాలా దారుణం జరిగింది.
ఈ రైతులు కూడా వీళ్ళే.
ఈ పక్కన ఉన్న వ్యాపారి నాలాను కబ్జా చేసి నాలా మీదనే కట్టేశారు. నాలా మీదనే భవన నిర్మాణం పూర్తిగా అయిపోయింది. ఈ కబ్జాలపై SHABDHAM TV ప్రత్యేక కథనాన్ని ప్రసారం చేస్తుంది. నిజంగా ఇందులో ఒళ్ళు గగురు పొడిచే, నిజంగా ఆశ్చర్యానికి గురిచేసే కబ్జాలున్నాయి. నమస్తే. జగిత్యాల డివిజన్ కేంద్రం నుంచి జిల్లా కేంద్రంగా మారింది. జిల్లా కేంద్రంగా మారడంతో భూములకు విపరీతమైన రేటు పెరిగింది. ధరలకు రెక్కలొచ్చాయి. భూముల ధరలు పెరగడంతో కబ్జాదారులు ఎక్కడ ఖాళీ స్థలం కనబడ్డా, ఎక్కడ ప్రభుత్వ భూమి కనబడ్డా రాజకీయ అండదండలతో కబ్జా గురి చేస్తున్నారు. నాలాల దిశ మారుస్తున్నారు, చెరువులను కబ్జా చేస్తున్నారు, ఎఫ్టీఎల్లో నిర్మాణాలు జరుగుతున్నాయి, బఫర్ జోన్లో నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇదంతా ఈ జిల్లా ఉన్నతాధికారులతో పాటు వివిధ శాఖల అధికారులు కూడా ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. రాజకీయ ప్రాబల్యానికి, రాజకీయ ఒత్తిళ్లకు లొంగి పనిచేస్తున్నారు. జిల్లా కలెక్టర్ అంటే జిల్లాకు రాజు, చూపుడు వేలుతో శాసించగలిగే అనేక విశేష అధికారులను, అనేక అధికారాలను రాజ్యాంగం కల్పించింది. కానీ అనేక సందర్భాల్లో ఈ విశేష అధికారాలు ఖద్దరు కాళ్ళను మోకరిల్ల సందర్భాలు చూశాము. ఫస్ట్ క్లాస్ ఎప్పుడో పలచబడిపోయింది, ఫస్ట్ క్లాస్ ఎప్పుడో ఖద్దరుకు లోబడిపోయింది అనడానికి ప్రతి జిల్లాలో కబ్జా గురవుతున్న సందర్భాలు మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం జగిత్యాల జిల్లా కేంద్రంలోని కబ్జాల గురించి మాట్లాడుతున్నాం. ఈ కబ్జాలపై SHABDHAM TV ప్రత్యేక కథనాన్ని ప్రసారం చేస్తుంది. నిజంగా ఇందులో ఒళ్ళు గగురు పొడిచే, నిజంగా ఆశ్చర్యానికి గురిచేసే కబ్జాలు ఉన్నాయి. ఇటు చూడండి, ఈ నాలా కాదు ఇది, ఈ నాలా కాదు, అక్కడి నుంచి వచ్చే నాలా నేరుగా ఈ రోడ్డు దాటాలి, మెయిన్ రోడ్డు దాటాలి. ఆ పక్కన నిర్మించుకున్న ఆ బిల్డింగ్ యజమాని ఈ నాలా దిశ మార్చేశారు. మట్టి పోసి, మొరం పోసి నాలా దిశనే మార్చేసి పక్క నుంచి పంపించే ఏర్పాటు చేసిండ్రు. ఆ స్థలం పూర్తిగా కబ్జా చేశారు. ఎంత దుర్మార్గం! నాలాల దిశలు మార్చడం, నాలాను కూల్పేయడం, నాలాను పూర్తిగా నామరూపాలు లేకుండా చేయడం, ఇది యథేచ్ఛంగా సాగుతుంది, నిరంతర ప్రక్రియగా సాగుతుంది. ఈ జిల్లాలో ప్రభుత్వ భూమి మిగలకపోతే, ఈ నాలాలు పూర్తిగా కబ్జాకు గురైతే భవిష్యత్ తరాలకు ఏ విధంగా ఉంటుంది? ప్రకృతి విపత్తు జరిగినప్పుడు ఎలాంటి దుష్పరిణామాలు నెలకొంటాయి? ఎలాంటి వరదల్లో మునగాల్సిన అవసరం ఏర్పడ్డది? కేవలం కలెక్టర్ నుంచి ఇరిగేషన్ శాఖ అధికారుల వరకు కూడా ఈ కబ్జాలపై మీనమేషాలు లెక్కిస్తున్నారనడానికి ఈ నాల దిశ, ఈ దిశ మార్చుకున్న నాలనే నిదర్శనం. చూడండి, ఈ నాల దిశ మార్చేయడంతో ఈ నీరు ఒత్తిడి గురై పక్క నుంచి వెళ్ళిపోతుంది. అంటే ఎంత దుర్మార్గమైన కబ్జాలు జరుగుతున్నాయి జగిత్యాల జిల్లా కేంద్రంలో అనేది మనం స్పష్టంగా చూడొచ్చు. పక్కన ఓ వ్యాపారి, ఈ పక్కన ఉన్న వ్యాపారి నాలాను కబ్జా చేసి నాలా మీదనే కట్టేశారు. నాలా మీదనే భవన నిర్మాణం పూర్తిగా అయిపోయింది. భవన నిర్మాణం అయిపోయింది. పక్కన పూర్తిగా నాలాను మూసేసి తన కబ్జాలోకి వచ్చేశాడు. ఈ నాలా చూడండి, ఈ నాలా ఇక్కడ నుండి వెళ్తుంది, ఈ పక్కదారి నుండి చిన్న కాలువగా వెళ్తుంది. ఇప్పుడు భారీ వర్షాలు కురిసినప్పుడు ఈ నాలా ఉప్పొంగి ఈ రోడ్డుపైకి ఎందుకు రాకూడదు? ఈ రోడ్డుపై వచ్చేసి రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. ఇలా నాలాలను పూర్తిగా తెగ్గొట్టి కబ్జాలు చేస్తున్న ఈ కబ్జాకోరులను కట్టడి చేయాల్సిన ఉన్నతాధికారం ఎందుకు పనిచేస్తలేదు? ఎందుకు నిశ్చేష్టత ఉన్నది? ఎందుకు చేష్టలు ఉలిగి చూస్తుంది? ఇప్పటికైనా ఉన్నతాధికారులు తేరుకొని ఈ నాలా దిశ మారిన తీరును చూసి నిజంగా ఈ అక్రమ కట్టడాన్ని తొలగించి నాలాలకు పునర్జీవం పోయాలనేది ఈ పట్టణం, ఈ జిల్లా కేంద్ర ప్రజలు, ఈ జిల్లా ప్రజలు కోరుతున్నారు. చూడండి, ఈ నాలా చూడండి ఎక్కడి నుండి వస్తుంది, ఈ బ్రిడ్జ్ చూడండి ఎక్కడుంది, ఆ నిర్మాణం చూడండి ఎక్కడుంది, ఆ నిర్మాణం ఎక్కడ ఉంది. ఆ నిర్మాణం కోసం ఈ నాలా తన దిశ మార్చుకుంది. ఈ దిశను మార్చేశారు. ఇక్కడ చూడండి విద్యుత్ స్తంభాలు, ఇక్కడ ఉన్న విద్యుత్ శాఖ అవినీతి ఎలా ఏ విధంగా ఉంది. అక్కడ ఉండాల్సిన, అటువైపు ఉండాల్సిన ఈ ట్రాన్స్ఫార్మర్ అవినీతి మెక్కి మళ్ళీ దిశ మార్చుకొని ఇక్కడికి వచ్చేసింది. అవినీతిని మెక్కిన ఆ విద్యుత్ శాఖలో ఉన్న అవినీతి అధికారులు మళ్ళీ తీసుకొచ్చి నాలా వచ్చేసారు. అసలు నాలా ఎక్కడ ఉంది? నాలా మీద కట్టడం జరిగింది చూడండి. ఆ నాలా మీద ఈ కట్టడం పూర్తిగా నాలా మీద నిర్మించారు. ఆ నాలాన్ని మూసేసి నాలా మీద నిర్మాణం చేసి ఆ నాలాను దిశ మార్చి ఈ విధంగా దాన్ని డైవర్ట్ చేసిన దారుణమైన పరిస్థితి చూడండి. ఇది ఎక్కడైనా ఉంటుందా? ఈ నాలా మీద కట్టడాలు నిర్మిస్తే ఇరిగేషన్ శాఖ ఏం చేస్తుంది? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోముతుందా? గోళ్ళు గిచ్చుకుంటున్నారా? ప్రభుత్వం నుంచి లక్షలాది రూపాయల జీతం తీసుకుంటున్నారు నెల నెల. ఏం చేస్తుంది ఈ ఇరిగేషన్ శాఖ? నిజంగా ఇరిగేషన్ శాఖ అసమర్థత ప్రతి చోట కొట్టొచ్చినట్టు కనబడుతుంది. తలవంపులు, ఈ జిల్లాకు తలవంపులు తీసుకొస్తుంది. రాష్ట్ర ఇరిగేషన్ శాఖకే తలవంపులు తీసుకొస్తుంది. ఒక నిర్మాణం నాలా కడ్డంగా, నాలా బ్రిడ్జి కడ్డంగా జాతీయ రహదారిపై వెళ్తున్న, జాతీయ రహదారి కింద నుంచి వెళ్తున్న ఒక బ్రిడ్జికి అడ్డంగా ఈ కట్టడం నిర్మిస్తే అడ్డుకోవాల్సిన అధికారులు పూర్తి కట్టడం నిర్మించారు, భవనం రేకుల షెడ్డు వేశారు, నాలా దిశ మార్చారు. ఇంత దారుణం జరిగినా కూడా ఏ ఒక్క అధికారి స్పందించిన పాపాన పోలేదు. జాతీయ రహదారి 63, ఇది రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ వాదిన ఒక సింబల్ చూస్తురా, NH 63 జాతీయ రహదారిపై ఉన్నాం. ఇది రోడ్లు భవనాల శాఖ ఇక్కడ ఒక కల్వర్టు నిర్మించింది. ఈ కల్వర్టు ఉద్దేశం ఏందో మనకి ఇక్కడ అర్థం కావటం లేదు. ఈ కల్వర్టు ఎందుకు నిర్మించినట్లు అంటే అక్కడి నుంచి వచ్చే వరద పూర్తిగా ఈ కల్వర్టు గుండా ప్రవహించాలనేది అప్పుడు కల్వర్టు నిర్మించిన ముఖ్య ఉద్దేశం. మరి ఇక్కడ ప్రవాహం ఏది? ఈ కల్వర్టు పోవడానికి నాలా ఏది? ఈ నాలా ఏమైంది అంటే పూర్తిగా కబ్జాకు గురైంది. ఇక్కడ ఒక ప్లాట్ గా విభజించారు. ఈ నాలాను పూర్తిగా, ఈ కల్వర్టును ప్రశ్నార్థకం చేశారు. చూడండి ఎంత దుర్మార్గమైన వ్యవహారము. అక్కడి నుండి వచ్చే వరద పూర్తిగా ఈ కల్వర్టు తన్నుకొని ఈ జాతీయ రహదారిపై వరద నిలిస్తే రాకపోకలకు అంతరాయం కలగదా? మరి ఏం చేస్తున్నట్టు ఈ జిల్లా అధికార యంత్రాంగం ఏం చేస్తున్నట్టు? విశేష ఇరిగేషన్ శాఖ పై పూర్తి అవగాహన లేని వ్యక్తులు ఆ శాఖలో మనుగలుగుతున్నారు. ఈఈలు, డిఈలు కనీసం హద్దులు నిర్ణయించలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు. నెల నెల జీతాలు తీసుకున్నారు, ప్రజల డబ్బు మేస్తున్నారు. కానీ ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నారో చూడండి. ఇక్కడ నిర్మించిన కల్వర్టును పూర్తిగా నిరుపయోగంగా చేశారు. ఏం ఆశించి ఈ కబ్జా గురైన నాలాను వదిలిపెట్టారు చూడండి. ఇటు పోయే నాలా ఒక ప్లాట్ గా విభజించబడ్డది. ఈ ఖరీదైన స్థలం పూర్తిగా చదును చేయబడ్డది. ఎవరి సౌకర్యార్థం కోసం? దీని వెనుక ఉన్న రాజకీయ ప్రయోజనం ఏంటి? దీని వెనుక ఉన్న వ్యక్తులు ఎవరు? దీన్ని ఎందుకు తొలగించడం లేదు? దీన్ని పూర్తిగా గ్రహించాల్సిన అవసరం ఉంది. చూడండి, ఈ జిల్లా ప్రజలకు ఎంత అన్యాయం జరుగుతుంది. కబ్జాదారులను ఎట్లా ప్రోత్సహిస్తున్నారు? రాజకీయ ప్రాబల్యంతో ఎట్లా రెచ్చిపోతున్నారు? ఒక జాతీయ రహదారిపై కట్టిన ఈ కల్వర్టును ప్రశ్నార్థకం చేసిన గుడ్డిగా వ్యవహరిస్తున్న అధికార యంత్రాంగాన్ని ప్రతి ఒక్కరి ప్రశ్నించాల్సిందే. సోషల్ వర్కర్ అనేకమైన గల్ఫ్ సమస్యల పరిష్కారం దిశగా కృషి చేస్తుంటాడు. ఇప్పుడు చెప్పండి పాషా గారు, ఈ కల్వర్టు ప్రయోజనం ఏంటి? R&B శాఖ నిర్మించిన ఉద్దేశం ఏంటి? ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటి?
వాస్తవానికి గత ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం నిల్వలు దోపిడీ చేసింది. ఈ కలవర్లు కాదు, భూములు కానీ ఇవన్నీ అక్రమాలు చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి, ఈ జగిత్యాల ప్రాంతానికి అన్యాయం జరిగింది. వాస్తవానికి ఇది ఇప్పుడు ఈ కలవర్టు అక్కడ ముంగండ చూడండి, అది ట్రాన్స్ఫర్ వేసింది. ఇది నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. ఇక్కడ వాగు వచ్చింది, ఇక్కడ ఒర్రే ఉండే. ఈ ఒర్రే ఎక్కడ చెరుకు పోతుంది, కనపై చెరుకు పోతుంది.
అది బాగు సార్, అది బాగు, ఇది బాగు కాదు.
ఇటువంటి చాలా దారుణం జరిగింది.
ఈ రైతులు కూడా నీళ్ళే.
గతంలో ఉన్న అన్ని వెలికి తీసి మళ్ళీ ఇవన్నీ ఈ కబ్జాలు మొత్తం తీయాల్సిన అవసరం ఉంది. దాని కృషిగా మా కాంగ్రెస్ గవర్నమెంట్ పనిచేస్తుంది. హైదరాబాద్ అనేది అందుకే వచ్చింది. హైదరాబాద్లో ఇటువంటి ఏది ఉన్నా కానీ జిల్లాల వారీగా కూడా హైదరాబాద్ రావాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్లో హైదరాబాద్ జిల్లాల వారీగా కూడా హైదరాబాద్ రావాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం చేసే దుర్మార్గులన్నీ మా కాంగ్రెస్ పార్టీ వెలికిస్తుంది. మీ మీడియా కూడా కృతజ్ఞతలు చెప్తూ మీరు దీన్ని తీసుకొచ్చేందుకు మిమ్మల్ని అభినందిస్తున్న వాస్తవానికి ఇలాంటి విషయాలకి ఏదున్నా తీసుకురావాల్సిన అవసరం ఉంది. మీడియా దృష్టికి మేము జిల్లా కలెక్టర్ కూడా మేము మా నాయకులు కూడా మేము కూడా మాట్లాడి కొన్ని విషయాలు చెప్తాం.
మనం ఇప్పుడు జాతీయ రహదారి 16 మీద ఉన్నాం. ఇది జాతీయ రహదారి జగిత్యాల టు నిజామాబాద్. ఈ జాతీయ రహదారిపై రోడ్లు భవనాల శాఖ ఇక్కడ ఒక కల్వర్టు నిర్మించింది. ఈ కల్వర్టు చూస్తే ఇక్కడ నీళ్లు ఆగినాయి తప్ప కానీ రాకపోకలు ఏమీ లేవు. అక్కడి నుంచి వచ్చే నీరు కూడా ఏం లేదు. ఇక్కడ నుంచి ఈ నీళ్లు ఇక్కడ ఆగినాయి. ఈ కల్వర్టు ఎందుకు నిర్మించారు? రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ అధికారులు నిర్మించిన ఈ కల్వర్టు దేనికి ఉపయోగం అసలు అర్థం కాదు. ఇక్కడ ఉన్న నీళ్లు ఇక ఎక్కడి నుంచి వస్తాయి ఈ నీళ్లు? ఇటువైపు చూస్తే భవనం, ఇటువైపు చూస్తే మరో కట్టడాలు, ఇక్కడ ఉన్నది ఖాళీ స్థలం. ఈ రోడ్డు భవనాల శాఖ నిర్మించిన ఈ కల్వర్టు ఉద్దేశం ఏంటో అర్థం కాదు. ఇది ఆ రోడ్డు భవనాల శాఖ అధికారులకు తెలియాలి. జాతీయ రహదారిపై కల్వర్టు నిర్మించారంటే దీనికో పరమార్థం ఉంటది. అక్కడి నుంచి వచ్చే వరద పూర్తిగా ఈ కల్వర్టు గుండా బయటికి వెళ్ళాలి. రాకపోకలకు ఎలాంటి అంతరాయం కలగకుండా ఉండడం కోసము ఈ జాతీయ రహదారిపై ఈ కల్వర్టు నిర్మించారు. కానీ ఇక్కడ చూస్తే పూర్తిగా కట్టడాలు, పూర్తిగా నిర్మాణాలు, ఈ నీటిని బయటికి వెళ్లే దారి ఏది అని చూస్తే అసలు నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. అసలు ఇక్కడ ఈ కల్వర్టు ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఈ కల్వర్టునే ప్రశ్నార్థకం చేశారు. జాతీయ రహదారిపై భారీ వర్షం కురిసినప్పుడు ఈ మూసుకుపోయిన కల్వర్టును, ఈ కబ్జాకు గురైన ఈ నాలాను పూర్తిగా నీళ్లు నిండి రోడ్డు పైకి వస్తాయి. రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. మీ పేరు చెప్పండి, ఈ కబ్జాల పరిస్థితి ఏంది?
ఆరుముల గంగారం. ఈ కబ్జాలు మొత్తం ఒర్రెలు కబ్జా చేసుకొని అన్ని ఒర్రెలు మొత్తం కబ్జా చేసి పారేసి ఒర్రె నీళ్ళు సక్రమంగా పోకుండా చేస్తుర్రు. దానికి అడ్డం కడుతుర్రు, ట్రాన్స్ఫార్మర్ కడుతుర్రు, ఆ వాటర్ ప్లాంట్ అడ్డం కట్టిర్రు, ఆ ఒర్రె కన్వర్ట్ అడ్డమే. ఈ దాన్ని ఎవరు పట్టించుకోరా? ఎంఆర్ఓ చూసిండు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ చూసిండు. చూసి ఏమాత్రం ఏం దానికోసం రెస్పాన్స్ ఏం ఇవ్వలే, చూసి వెళ్ళిపోయారు. కనీసం ఇంతవరకు కూడా ఈ ఒర్రె వస్తున్నాయి, అట్లా పోయే నీళ్ళు ఇట్లా వస్తున్నాయి. కంప్లీట్గా అట్లా సాపించినట్టుంటే యథాస్థాయిగా చెల్లకి వెళ్ళిపోతే వాటర్. ఆ చేయక ఈ కల్వర్ట్ నుంచి ఇట్లా వారవలసి వస్తుంది వాటర్. రోడ్డు కూడా బ్లాక్.
ఇది అధికారుల తప్పిదమా, ప్రజాప్రతినిధుల తప్పిదమా?
సార్ అధికార తప్పిదం సార్, అధికార తప్పిదమే. ప్రజాప్రతినిధులు చూశారు, అధికారులు చూశారు, ఎంఆర్ఓ చూశారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ చూశారు. ఆ కల్వర్ట్ మొత్తం చూసినా కూడా ఇంతవరకు స్పందించాలి, అది ముట్టలే. ఇది సార్ మా ఉద్దేశం.
ఈ కబ్జాదారులను నిలువరించే అధికారమే లేదా? నిజంగా ఇది శోచనీయం.